సువర్ణదానము, గోదానము, భూదానము, వస్త్రదానము, అన్నదానము అట్లా దానాలు చేస్తే గ్రహణం పోతుంది అని చెప్తారు. బాబా అంటున్నారు, వికారాల గ్రహచారం, వికారాల గ్రహణం నుంచి దూరం కావాలంటే వికారాలను దానం చేస్తే మనకు పట్టిన గ్రహణం తొలగిపోతుంది. ఈ తమోప్రధాన ప్రపంచం సతోప్రధానంగా తయారవుతుంది. ప్రశ్న: పిల్లలైన మీరు ఏ విషయంలో ఎప్పుడూ విసుగుపడకూడదు? మీరు మీ జీవితం పైన ఎప్పుడూ విసుగుపడకూడదు. ఖుషీగా ఉండాలి. ఏది ఉంది, ఎలా ఉంది, ఏ సమయానికి ఎలా ఉందో దాంతో సంతృప్తిగా ఉండాలి, ఖుషీగా ఉండాలి. అంతేకాని ఎప్పుడూ విసుగుపడకూడదు. మీ జీవితం పైన ఎప్పుడూ విసుగు రాకూడదు. విరక్తి వచ్చేసింది అంటూ ఉంటారు కొంతమంది, చూడండి. ఎందుకంటే ఇది వజ్రతుల్యమైన జీవితంగా గాయనం చేయబడింది. మీరు దీన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ శరీరాన్ని ఆరోగ్యంగా ఉంటే జ్ఞానాన్ని వింటూ ఉండగలరు. ఇక్కడ ఎన్ని రోజులు జీవిస్తూ ఉంటారో అంత సంపాదన జరుగుతూ ఉంటుంది. లెక్కాచారాలు సమాప్తమవుతూ ఉంటాయి. పాట. ఓం నమ శివాయ. ఓం శాంతి. ఈరోజు సద్గురువారం. దీన్ని పిల్లలైన మీరు సద్గురువారం అని కూడా అంటారు. గురువారాన్ని సద్గురువారం అని కూడా అంటాం. ఎందుకంటే బాబాయే సత్యుగ స్థాపనం చేస్తారు. సత్యనారాయణి కథని, సత్యమైన కథని వినిపిస్తున్నారు. ప్రత్యక్షంగా వచ్చి వినిపిస్తున్నారు. సర్వుల సద్గతిదాత ఒక్క బాబాని. అలాగే బాబా వృక్షపతి కూడా. ఇది మనుష్య సృష్టి రూపీ వృక్షం. దీనినే కల్పవృక్షం అని కూడా అంటారు. కల్పకల్పము అనగా ప్రతి 5000 సంవత్సరాల తర్వాత మళ్ళీ అదే విధంగా పునరావృత్తి అవుతుంది. పూల మొక్కలు 6 మాసాల వరకు పుష్పిస్తూ ఉంటాయి. ఆ తర్వాత తోటమాలులు వాటిని వేర్లతో సహా తీసేసి మళ్ళీ నాటుతారు. బాబా చూడండి ఎట్లా చెప్తున్నారు అంటే, అక్కడ స్థూలమైనటువంటి చెట్ల గురించి బాబా నిన్న కూడా చెప్తున్నారు కదా, తోటమాలి తోట యజమాని గురించి చెప్తున్నారు. అట్లే ఇప్పుడు కూడా బాబా చెప్తున్నారు. మామూలుగా తోటమాలీలు ఏం చేస్తారు, పూలు వచ్చినాయి అంటే వాటిని 6 నెలలు పుష్పిస్తాయి, 6 నెలలు ఇంకా అవి వేస్ట్ అయిపోతాయి. వాటిని తీసేస్తారు, మళ్ళీ కొత్తవి నాటుతారు. బాబా జయంతిని అర్ధకల్పం జరుపుకుంటారు ద్వాపర యుగం నుంచి. మళ్ళీ అర్ధకల్పం మర్చిపోతారన్న విషయం పిల్లలైన మీకు తెలుసు. సత్యత్రేతాయుగాలలో బాబా యొక్క జయంతిని జరుపుకోం. బాబా వచ్చి పూల తోటను స్థాపిస్తున్నారు. భక్తి మార్గంలో అర్ధకల్పం స్మృతి చేస్తారు. గ్రహ దశలు చాలా ఉంటాయి కదా, బృహస్పతి దశ ఉంటుంది.